నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి ఎవరు పోటీ చేస్తారనేది చర్చ బాగా జరుగుతుంది. ఇప్పుడు భువనగిరి స్థానం నుంచి ముఖ్యంగా congress లో తీన్మార్ మల్లన్న లైన్ మీదకి వచ్చిండు. ఆయన పోటీలో ఉన్నట్టుగా ఆయన లాబింగ్లో ఆయన ప్రయత్నాలు చేసుకుంటున్నాడు. టైం కూడా ఉందనుకోండి. కాకపోతే ఇప్పుడు నల్గొండ నుంచి కూడా ఎవరు పోటీ చేస్తారనేది ఒక చర్చ వచ్చింది. అయితే congress పార్టీ తరఫునే ఎక్కువగా ఆశావాలు కనబడుతున్నారు. congress పార్టీ నుంచి మొన్న సూర్యాపేటలో టికెట్ ఆశించి భంగపడ్డ పటేల్ రమేష్ రెడ్డి ఆశిస్తున్నాడు. సీనియర్ నాయకుడు జానారెడ్డి నేను ఖాళీగానే ఉన్నా కాబట్టి నాకు కావాలని ఆయన ఆశిస్తున్నాడు. అదే సమయంలో ఆయన కొడుకు కూడా ఆశిస్తున్నట్టుగా తెలిసింది. కాకపోతే ఎవరికి బలం ఉన్నది, ఎవరికి అవకాశం ఇస్తుంది congress పార్టీ అనేది ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు జానారెడ్డి ఫ్యామిలీలో మరొక వ్యక్తికి ఇస్తుందా లేదా జానారెడ్డికే ఇస్తుందా అనేది ఒక ఆలోచన. అన్నిటికంటే మరొక విషయం ఏమిటంటే congress పార్టీ నుంచి ప్రియాంక గాంధీ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే congress పార్టీ చేసినటువంటి సర్వేలలో సౌత్లో బాగా వాళ్ళకు అనుకూలంగా బలం ఉన్నది. నల్గొండ జిల్లాలో మంచి నాయకత్వం ఉన్నది. దాదాపు 12 సీట్లు గెలిచినారు, ఒక్కటి తప్పబోయిందిగా 12 సీట్లకు 12 సీట్లు గెలిచింది. ఇక్కడ అనుకూలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉన్నది. ప్రియాంక గాంధీ ఇక్కడి నుంచి పోటీ చేస్తే సునాయాసంగా గెలవడానికి అవకాశం ఉంటుంది. అందులో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ప్రియాంక గాంధీ ప్రాతినిధ్యం ఈ రాష్ట్రం నుంచి అవసరమని వాళ్ళు భావిస్తున్నారు. అందువల్ల సేఫెస్ట్ ప్లేస్ నల్గొండ, నల్గొండ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారనే ఆలోచన, పోటీ చేయించాలి, పోటీ చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే సమయంలో brs party నుంచి ఎవరు అనుకుంటే, brs party నుంచి గట్టిగా చెప్పాలంటే ఎవరు పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు. కాకపోతే ఊరికే ఊకోలేరు కాబట్టి అప్పుడప్పుడు గెలుపుతుంటారు. ఇప్పుడు సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ రెడ్డి పోటీ చేస్తాడు అనేది ఒక చర్చ వస్తుంది. పార్టీ ఆదేశిస్తే అమిత్ పోటీ చేస్తాడని సుఖేందర్ రెడ్డి ఓ ప్రెస్ మీట్లు అన్నాడు. ఒకవేళ అవకాశం వస్తే ఆయనకు రావచ్చు. అయితే అమిత్ రెడ్డికి ఆ శక్తి సరిపోద్దా లేదా తర్వాత పెడితే ఆశావాహులు కూడా ఇంకా ఇక్కడి నుంచి బాగానే ఉన్నారు. ముఖ్యంగా వేమిరెడ్డి నరసింహారెడ్డి మీద కొంతమందికి దృష్టి ఉన్నది. అయితే వేమిరెడ్డి నరసింహారెడ్డి మాత్రం నల్గొండ సీటు యునానిమస్గా ఇచ్చినా వచ్చే పరిస్థితి లేదు. పోయినసారి వందల కోట్లు తీసుకొచ్చి బస్తాలు బస్తాలు ఈ ఎమ్మెల్యేలు మంత్రుల ఇళ్ళల్లో ఎత్తే బస్తాలు మొత్తం పోయి పడమటి ఇంట్లో పడ్డాయి, కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఆయన మొత్తం బూరు బీక్ చేతిలో పెట్టి పంపించారు. వేమిరెడ్డి నరసింహారెడ్డి జీవితకాలపు అనుభవం ఒక్క పార్లమెంట్ ఎన్నికలతోటి తిన్నాడు కాబట్టి మళ్ళీ ఆయన వస్తాడని అయితే నేను అనుకోవడం లేదు. కాకపోతే ఇక్కడ స్థానిక నాయకులలో ఎవరు వస్తారు ఏమిటనేది తెలియదు. కానీ బీఆర్ఎస్లో పెద్ద ఆశ లేదు. congress పార్టీలోనే ఈ చర్చ జరుగుతుంది. ప్రియాంక గాంధీ రాకపోతే జానారెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుంది. ఇక తర్వాత జానారెడ్డి కొడుకు పటేల్ రమేష్ రెడ్డి ఇంకొకరు ఇంకొకరు అనేది అప్పటి వాతావరణం బట్టి ఉండే అవకాశమే ఉంది.